హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే ఇంకా నేను లేచేసరికి మా హస్బెండ్ అయితే ఆల్రెడీ ఆఫీస్కి కూడా రెడీ అయిపోయారండి. సో ఇంకా తనైతే నిన్న ఎర్లీగానే వెళ్ళాలి అనేసి అయితే రెడీ అయిపోయారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేస్తావు అనేసి అంటే నేనైతే ఇంకా ఇన్స్టెంట్గా అయితే సేమియా ఉప్మా ప్రిపేర్ చేద్దామనేసి దానికోసం అయితే ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి అలాగే ఈ టమాటా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇదైతేనే నాకైతే ఒక 15 మినిట్స్లో అలా చేయడమే కంప్లీట్ అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా ఇది చేయడమే పెట్టుకున్నానండి. మా హస్బెండ్ అయితే నార్మల్గా రోజు అయితే 9:30కి అలా వెళ్తారు. కాకపోతే నిన్ననైతే 7:30 8 వరకే వెళ్తా అనేసి అన్నారండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దూలే, ఫాస్ట్గానే చేస్తాను అనేసి అంటే ఓకే మరి తొందరగా చేసే అనేసి అన్నారండి. ఇంకా పనులన్నీ ఎక్కడివక్కడ పెట్టేసి ఫస్ట్ బ్రేక్ఫాస్టే చేస్తున్నానండి. ఇంకా తను తిని వెళ్ళారనుకో, తను వెళ్ళాక మిగతా పనులన్నీ చేసుకోవచ్చు. అందుకనేసి ఇంక ఇక్కడైతే చూసారు కదా, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నానండి. నాతో పాటే పిల్లలు కూడా లేచారండి. సో ఇంకా నేను ఉప్మా చేసుకుంటూనే ఒక సైడ్ అయితే పిల్లలకి ఫ్రెష్ చేపిద్దామనేసి వాళ్ళని అయితే బ్రష్ చేసుకోమని చెప్తున్నానండి. ఉప్మా ఏంటంటే మనం వాటర్ మరగడానికి టైం పడుతుంది కదా, ఇంకా ఉప్మా కూడా ఉడకడానికి టైం పడుతుంది కదండి. ఈ లోపు అయితే పిల్లల్ని ఫ్రెష్ చేపిస్తే ఒక పని అయిపోతుందండి. ఇంకా మా హస్బెండ్ తినేటప్పుడే పిల్లలు కూడా బ్రేక్ఫాస్ట్ తినేస్తారు. ఇంకా ఈరోజు వీడియోలో అయితే కొంచెం ఏదైనా చిన్న చిన్న సౌండ్స్ వినిపిస్తే మాత్రం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా సండే కదా, మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారండి. పిల్లల్ని పడుకోమంటే అస్సలు పడుకోవట్లేదు, ఏదో ఒక సౌండ్ చేస్తూ ఉన్నారు. సో అందుకనేసి కొంచెం సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడైతే నేను ఆనియన్ కూడా మొత్తం కట్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా కడాయిలోకి అయితే ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే కొంచెం తక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ రోస్టెడ్ కదా, సో ఆయిల్ కూడా తక్కువగానే పడుతుందండి. ఇంక ఇక్కడైతే ఆయిల్ వేడైన తర్వాత అయితే ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇంకా టైం లేదు, సో ఆయిల్ కొంచెం ఇంకా వేడవక ముందుకే అయితే నేను జీలకర్ర ఆల్రెడీ వేస్తానండి. స్టవ్ అయితే ఫుల్ ఫ్లేమ్లో పెట్టాను, ఫాస్ట్గా అయిపోవాలి అనేసి అయితే. ఇంకా తర్వాత అయితే ఆవాలు కూడా వేస్తాను. ఇంకా ఆవాలు కొంచెం చిటపట్లాడాకైతే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్ అయితే వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడా కొంచెం తక్కువే వేసాను, మళ్ళీ ఎక్కువగా కారం అయిపోద్దని. సో ఇంకా ఆనియన్ వేసుకొని ఆనియన్ కూడా ఒకసారి కలుపుకొని ఇంకా దానిపైనుంచి అయితే కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఈ కరివేపాకు అయితే ఈ మధ్యలో వేయడం మర్చిపోతున్నాను, సో అందుకనేసి ఇదైతే ముందే కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే దీంట్లో కరివేపాకు వేసుకొని అంతా ఒకసారి అయితే కలుపుతున్నానండి. ఇంకా ఇది కలిపేసి తర్వాత అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇంకా సాల్ట్ వేసి ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇంకా దీంట్లోకి అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఆనియన్స్ చూసారు కదా, ఒక సైడ్ అయితే మొత్తానికి ఫ్రై అయిపోతున్నాయి ఆల్రెడీ. సో ఇంక ఇప్పుడు దీంట్లో టమాటా కూడా యాడ్ చేసుకుంటానండి. ఇంకా క్యారెట్ అవి ఏం లేవు ఈరోజు అయితే, సో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా చేస్తున్నానండి. ఎలా చేసినా కానీ సేమియా ఉప్మా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇక్కడైతే మొత్తం ఒకసారి అయితే కలుపుకున్నానండి. కలుపుకొని అయితే ఇంకా నేను అందాజగా వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఏం కొలతల ప్రకారం ఏం వేసుకోవట్లేదు. ఇంకా నేను మామూలుగా రెగ్యులర్గా చేస్తాను కదండి, నాకైతే తెలిసిపోయింది వాటర్ ఎంత వేసుకోవాలి, సేమియా ఎంత వేసుకోవాలి అనేసి. ఒక అంటే అందాజగా అయితే తెలిసిపోయిందండి. దాని ప్రకారమే వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా! వాటర్ అయితే వేసుకున్నానండి. ఈ సేమియా మెయిన్‌గా మా పిల్లల కోసం ఇంకా మా హస్బెండ్ కోసమే అండి. నేనైతే కొంచెం బ్రేక్‌ఫాస్ట్ తినడం కూడా తగ్గించాను. అంటే ఇంతకుముందు అయితే చాలా ఎక్కువ తినేదాన్ని. సో, ఇప్పుడైతే కొంచెం తగ్గించేసానండి. ఓన్లీ వాళ్ళ వరకే చేస్తున్నాను. వాళ్ళు తిన్నాక మిగిలింది ఏమైనా ఉంటే నేను తిందాము అన్నట్టుగా అయితే. సో, ఇంక ఇక్కడైతే నేను వాటర్ వేసుకున్నాకైతే కొత్తిమీర కూడా వేసుకున్నానండి. వేసుకొని సాల్ట్ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకున్నాను. కొంచెం తక్కువ అనిపిస్తే సాల్ట్ వేసుకున్నానండి. ఇంకా మూత పెట్టేసి ఆ వాటర్ అయితే కొంచెం మరిగిచ్చేసాను. ఇంకా మరుగుతూ ఉన్నప్పుడైతే దీంట్లోకి సేమియా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. వేసుకొని అంతా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. కలిపి అయితే ఇంకా దీన్ని కొంచెం హై ఫ్లేమ్‌లో పెట్టేసి మూత కొంచెం పక్కకని పెట్టానండి. సో, ఇదైతే ఉడుకుతూ ఉంది. మధ్య మధ్యలో అయితే కలుపుతున్నానండి. ఒక సైడ్ ఈ సేమియా ఉప్మా చేసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే పిల్లల్ని కూడా ఫ్రెష్ చేపిచ్చేసానండి. ఇంకా నేను పిల్లల్ని ఫ్రెష్ చేపిచ్చి ఇంట్లోకొచ్చేలోపు ఇంకా ఉప్మా అయితే ఉడికిపోయిందండి. దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 1 మినిట్ అలా పక్కన పెట్టేసానండి. అంటే స్టవ్ ఆఫ్ చేసినాక వెంటనే పెడితే కొంచెం వాటర్ వాటర్‌గా ఉంటది. సో, అందుకనేసి కాసేపు అయ్యాక ఇంకా మా హస్బెండ్‌కి అయితే పెట్టేసానండి. తనైతే తిని ఇంకా ఆఫీస్‌కెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడైతే నేను రైస్ కడుగుతున్నానండి. ఇంకా రైస్ కడిగేసి దాని తర్వాత అయితే నిన్న నైట్ నేను అవిసె గింజలు ఉంటాయి కదండీ! ఫ్లాక్స్ సీడ్స్. సో, అవైతే వేయించి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే వాటిని మిక్సీకి పట్టుకుంటున్నానండి. ఇంకా తర్వాత అయితే పిల్లలకి ఫ్రెష్ చేపిచ్చి వాళ్ళకి పడుకోబెట్టేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి వీడియో ఎడిటింగ్ పని ఉందండి. అదైతే చేసుకోవాలి. దాని తర్వాత నేను వంట పని చేద్దాం అనుకుంటున్నానండి. రైస్ అయితే కడిగేసాను కదా ఆల్రెడీ. కర్రీ అయితే నిన్న వండిన బెండకాయ టమాటా కర్రీయే ఫుల్‌గా ఉంది. సో, అదే కర్రీ పెడతా అంటే ఇంకా మా హస్బెండ్ అయితే ఆ కర్రీ వద్దు నాకు, కర్రీ ఏమైనా చెయ్యి అనేసి అన్నారండి. నేనైతే నా వీడియో ఎడిటింగ్ పని అయిపోయి ఇంకా టైం ఉంటే మాత్రం కర్రీ ప్రిపేర్ చేస్తాను. లేదనుకో ఈ రోజుకైతే ఇంకా బెండకాయ టమాటా కర్రీనే అండి. ఇంకో కర్రీ చేశాననుకో ఆ కర్రీ అయిపోదు. సో, అందుకనేసి ఇంకో కర్రీ చేయట్లేదు. ఇంక ఇక్కడైతే ఆ పౌడరు కొంచెం వేడిగా ఉందండి. మళ్ళీ చల్లారాక అంటే దాన్ని జార్‌లోకి వేసుకుందాం అనేసి అయితే పక్కన పెట్టేసాను. ఇంక ఇక్కడైతే పిల్లలిద్దరికీ పాలు పోస్తున్నానండి. ఇంకా వాళ్ళు బ్రేక్‌ఫాస్ట్ చేసి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది దగ్గర దగ్గరగా. సో, ఇప్పుడు పాలు తాగుతారు కదా అనేసి పాలైతే చల్లారబెడుతున్నానండి. సో, ఇంకా ఈ మధ్యలో అయితే మా బాబు డైలీ ఒక 4:00, 3:30, 4:00 టైంలో లేచి ఏడుస్తున్నాడండి పాల కోసం అయితే. సో, ఇంకా అప్పుడొచ్చి మళ్ళీ కిచెన్‌లోకొచ్చి పాలు వేడి చేసి కొన్ని తీసుకొని వెళ్తే తాగి పడుకుంటున్నాడు. రోజు అలానే చేస్తున్నాడండి. ఇంకా నాకైతే కరెక్ట్‌గా నిద్రపోయే టైం అండి. 3:30, 4, 5 మధ్యలో ఏంటంటే నిద్ర బాగా వస్తది. అలాంటి టైంలోనే లేస్తున్నాడండి మా బాబు అయితే. నాకు లేవడానికి అసలు ఎంత కష్టంగా ఉంటుందో ఆ టైంలో లేవాలంటే. కాకపోతే ఇంకా తప్పదు కదండీ పిల్లల కోసం. ఇంకా లేచి అయితే కొంచెం కళ్ళు తుడుచుకుంటూ అటు ఇటు వచ్చి ఇంకా పాలు వేడి చేసి బాబుకు తాగిపిచ్చేసి పడుకోబెడుతున్నానండి. అలా అయితే పొద్దున కొంచెం లేటుగా లేస్తున్నాడు. లేటుగా అంటే 7, 7:30కి అండి. మరీ లేట్ ఏం కాదు. సో, ఇంక ఇక్కడైతే నేను దోసకి నానబెట్టుకుందాం అనేసి రేషన్ బియ్యం ఉంటాయి కదండీ! అవైతే కొలిసి గిన్నెలోకి వేసాను. ఇంకా బియ్యం కూడా అయిపోయాయండి. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకోవాలి. ఇంకా ఈరోజే మొత్తం ఎన్ని ఉంటే అన్ని పోస్తాను. ఇదేంటంటే అంటే కవర్ ఉంది కదండి బియ్యంది, అదైతే పిండి పట్టించిన కవర్ అండి, ఇంతకుముందు పిండిది. సో అందుకనేసి మొత్తం ఆ బియ్యానికి అంతా ఇట్లా తెల్లగా అంటుకుంటూ ఉందండి. సో ఇంక ఇక్కడైతే ఆ బియ్యానికి సరిపడా మినపప్పు కూడా వేసుకున్నానండి. దాంట్లోనే కొంచెం ఒక గుప్పెడన్ని శనగపప్పు ఉంటుంది కదా, ఆ శనగపప్పు అలాగే ఒక స్పూన్ వరకు అయితే నేను మెంతులు వేసుకున్నాను. దీన్ని అంతటిని ఒక 2-3 సార్లు బాగా కడిగి మళ్ళీ వాటర్ పోసి అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను. ఇంకా తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయి వీడియో ఎడిటింగ్ పని అంతా చేసుకున్నానండి. పిల్లలు కూడా పడుకున్నారు. సో ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చారండి. ఇంకా వస్తూ వస్తూ అయితే ఈత పళ్ళు తీసుకొచ్చారు. ఎప్పటి నుంచో అడుగుతున్నానండి ఈత పళ్ళు తీసుకురమ్మనేసి, ఇంక ఈరోజు తీసుకొచ్చారండి. తీసుకురాగానే ఫస్ట్ అయితే వాటిని ఒక బౌల్లోకి వేస్తాను. ఇంకా తర్వాత అయితే పొద్దున నేను ఇది మిక్సీకి పట్టి పెట్టుకున్నాను కదండి అవిసె గింజల పౌడర్. ఇప్పుడైతే ఇది కొంచెం చల్లారిపోయి పొడి పొడిలా అయిందండి. ఇంక ఇప్పుడైతే దీన్ని గ్లాస్ జార్లోకి వేసుకుంటున్నాను. సో దీన్ని అయితే నేను ఒక రోజు ఒక స్పూన్ వరకు అలా వాటర్లో వేసుకొని తాగుతానండి. అందుకనేసి ఇంకా మా హస్బెండ్ కూడా చిన్నగా అలవాటు చేసుకుంటున్నారు. ఇద్దరికి సరిపడా అయితే ఇంకా ఇలా డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి అయితే ఇది గ్లాస్ జార్లోకి వేసి పక్కన పెట్టేశాను.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంక ఇప్పుడు టైం అయితే 12:45 అలా అవుతుందండి. సో ఇప్పుడే నా పని అయితే కంప్లీట్ అయిపోయింది, వీడియో ఎడిటింగ్ పని. రైస్ పెట్టాను కానీ కర్రీ చేయలేదండి ఇంకా. ఈ లోపే మా హస్బెండ్ వచ్చారండి. వస్తూ వస్తూ చూడండి ఎన్ని ఈతపళ్ళు తెచ్చారో. నాకైతే అసలు ఈతపళ్ళు అంటే చిన్నప్పటి నుండి కూడా పిచ్చండి, ఇష్టం కాదు పిచ్చి అని చెప్పాలి. చిన్నప్పుడు అయితే అసలు పొద్దున అయిందంటే చెట్ల కిందికి పోయి ఇన్ని నేర్కొచ్చుకొని తినేదండి. సాయంత్రం కూడా, పొద్దున సాయంత్రం ఇంకా హాలిడేసే కదా, సమ్మర్ హాలిడేసే కదా. ఇంకా మా ఊర్లో చాలా ఉండేది ఈత చెట్లు అయితే. ఇంకా అక్కడికి మా గ్యాంగ్ ఫ్రెండ్స్, ఇంకా మా కజిన్స్ ఉంటారు కదండి, మేమందరం కలిసి వెళ్ళి అయితే ఫుల్గా తీసుకొచ్చుకొని ఇంకా డే మొత్తం తినుకుంటూనే ఉండేదండి. అలాంటి ఈత పళ్ళని అయితే నేను చాలా మిస్ అవుతున్నాను. ఇంక ఇప్పుడు మనం ఆ చెట్ల కిందకి వెళ్ళి తెచ్చుకోలేము. సో ఇంకా ఇవి ఇప్పుడు దొరకట్లేదు కూడా అండి అంతగానం అయితే. ఇంకా ఊరికి కూడా వెళ్ళట్లేదు నేనైతే. మా హస్బెండ్ అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నాను, విలేజ్కి వెళ్తావు కదా, అక్కడ ఉంటాయి కదా, తీసుకురావచ్చు కదా జీపీలో అనేసి. ఇంకా సరే సరే అని ఈరోజు అయితే ఇంకా నా గోల భరించలేక తీసుకొచ్చారండి. సో నాతో పాటు మా పాప కూడా అడుగుతుంది. నేను అడుగుతుంటే అసలు అది మా పాపకు తెలియదు, కాకపోతే తను కూడా నాన్న ఈతపళ్ళు ఈతపళ్ళు అనేసి అడిగిందండి. మనం అడిగేదానికంటే పిల్లలు అడిగిన దానికి కొంచెం వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది కదా, సో వాళ్ళు అడిగేసరికి ఇంకా కంపల్సరీ తీసుకొచ్చాడండి. చూడండి ఎన్ని ఈత పళ్ళు. నేనైతే ఈరోజు వీటితో ఫుల్గా ఎంజాయ్ చేస్తానండి. మీలో ఎంతమందికి ఈత పళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చిన్నప్పుడు మీరు కూడా చెట్ల కింద ఏరుకొచ్చుకునేదా? నేనైతే ఈత పళ్ళ కోసం పోయి తల కూడా పగల కొట్టుకున్నానండి ఒకసారి. ఇక్కడ చూడండి కనిపిస్తుందా మీకు ఇక్కడ నుంచి ఇక్కడికైతే. సో ఏంటంటే ఈత పళ్ళ కోసం పోయి నేను చెట్టు ఒక గిన్నె పట్టుకొని వెళ్ళానండి. ఇంకా నాకే ఎక్కువగా దొరకాలనేసి ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గిన్నె మీద పడ్డాను. సో తల అయితే ఇట్లా పగిలిపోయిందండి. సో ఈ ఈత పళ్ళ కోసం అయితే చిన్నప్పుడు యుద్ధాలే చేసామండి. బాగా స్టోరీసే ఉన్నాయి ఈత పళ్ళ గురించి అయితే. సరే కానీ మీలో ఎంతమందికి ఈత పళ్ళు అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. సో బాయ్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
చూసారు కదండీ ఈత పళ్ళైతే ఎన్నున్నాయో. ఇంకా ఫుల్‌గా తినేసానండి ఈరోజైతే. ఇంక ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ అయితే మా హస్బెండ్ నేనంటే ఆఫ్టర్‌నూన్ టైంలో అన్నాను. మొన్న బయటికెళ్ళినప్పుడు బ్రౌన్ షుగర్ తీసుకొచ్చామండి. బ్రౌన్ షుగర్ ఉంది కదా! ఈవినింగ్ టైంలో పిల్లలకి సేమియా చేసి పెట్టాలి అనేసి అన్నానండి. మా హస్బెండ్‌తో అయితే ఏదన్నా చెప్పాననుకో ఇంకా చేసే వరకు అడుగుతూనే ఉంటారండి. మీ హస్బెండ్స్ కూడా ఇంతేనా కామెంట్ చేయండి. నాకైతే అంటే అసలు తనకి ఏదైనా చెప్పాలనిపించదండి. ఏదైనా డైరెక్ట్ చేసేస్తాను. కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి అలా అంటాననుకో ఇంకా అదే పట్టుకుంటాడండి. ఏమైంది చేస్తా అన్నావు కదా! ఇంకా చేయట్లేదు. ఏమైంది చేస్తా అన్నావు కదా! ఇంకా చేయట్లేదు అనేసి. సరే ఇంక తను ఊరికనే అడుగుతున్నాడు కదా! అనేసి కిచెన్‌లోకొచ్చేసి స్టార్ట్ చేశానండి. ఈ బ్రౌన్ షుగర్ పాలలో వేయగానే పాలైతే మొత్తం విరిగిపోయాయండి. పాలు చాలా పాలండి. దగ్గర దగ్గర లీటర్ పాలండి. మొత్తం అయితే విరిగిపోయాయి. చాలా డిసప్పాయింట్‌మెంట్‌గా అనిపించిందండి. ఇదైతే ఇంకా నార్మల్‌గా సేమియా పాయసం కాదండి. కలాకండ్ సేమియా పాయసం అయిపోయింది. పాలు మొత్తం విరిగి చూసారు కదా! మొత్తం కలాకండ్ లాగా అయితే అయిపోయిందండి. సో, బ్రౌన్ షుగర్ టేస్ట్ అయితే బానే ఉంది. కాకపోతే ఎందుకు ఇలా విరిగిపోయిందో అర్థం కాలేదు. అంటే ఆ షుగర్ వేశాక ఎక్కువగా కలపకూడదు కావచ్చండి. ఇంకా నేనైతే మొత్తం అటు ఇటు కలిపేసాను. నార్మల్‌గా ఎప్పుడైనా నేను సేమియా కొంచెం తక్కువేస్తానండి. ఈరోజేమో మొత్తం అగడబట్టట్టుగా ఫుల్‌గా సేమియాలేసాను. ఇంకా ఫుల్‌గా ఏసేసరికి దాంట్లో ఉన్న పాలు మొత్తం ఇనికిపోయాయి. సేమియాలేమో చాలా ఎక్కువైపోయి మొత్తం గడ్డ గడ్డలాగా అయితే అయిందండి. దీనికైతే నేను కలాకండ్ సేమియా అని పేరు పెట్టానండి. ఇంకా తింటూ ఉంటే కొంచెం అట్లనే అనిపించింది. నాకైతే నిజంగా చెప్పాలంటే అస్సలు నచ్చలేదండి. మా పిల్లలకు, మా హస్బెండ్‌కి అయితే బానే నచ్చింది. పిల్లలైతే ఫుల్‌గా తినేసారండి. ఇంకా వాళ్ళకు అది ఎలా ఉన్నా పర్లేదు. అది కొంచెం స్వీట్‌గా ఉంటే చాలండి. ఇంకా నచ్చిన అంటే స్వీట్ అంటే అంత ఇష్టం వాళ్ళకి. సో, ఫుల్‌గా తినేస్తారు. ఇంక ఇక్కడైతే సేమియా మొత్తం ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. అది కొంచెం చల్లారాలనేసి ఇంకా ఆ గ్యాప్‌లో బోల్ తోముతున్నానండి. అంటే అది మా పిల్లలు ఆల్రెడీ అడుగుతూ ఉన్నారు. ఇంక ఇప్పుడే తీసుకెళ్ళి వాళ్ళ ముందు పెట్టాననుకో, ఆ వేడి వేడిదే ఇంకా నోరు కాలుతూ ఉంటే కూడా తినడానికి ట్రై చేస్తూ ఉంటారు. అందుకనేసి కాసేపు పక్కన పెడితే అది చల్లారుతది. ఈలోపు నేను బోల్ కూడా తోముకోవచ్చు అనేసి బోల్ తోముతున్నానండి. నిజంగా చెప్పాలంటే ఫస్ట్ టైం అండి సేమియా పాయసం ఇలా అవ్వడం అయితే. ఆ బ్రౌన్ షుగర్ మహిమనో ఏమో గానీ ఇంకా మా హస్బెండ్‌తో నేను అన్నాను, ఏదైనా నార్మల్‌గా నేను నీకు చెప్పకుండా చేసింది ఏదైనా సక్సెస్ అవుతది. కానీ ఏదైనా నీకు చెప్తే నువ్వు ఇది చేయిపో చేయిపో అనేసి నన్ను ఒకటే అడుగుతూ ఉంటావు కదా! అప్పుడు పోయి చేసిందైతే అస్సలు సక్సెస్ కాదు. అది ఖచ్చితంగా ఏదో ఒకటి అయిపోతది, ఫెయిల్ అయితది అనేసి అంటూ ఉంటే ఇంకా మా హస్బెండ్ అయితే తిడుతున్నారండి. ఇంకా ప్రతీదీ నువ్వు నా మీద నెట్టడమే. నువ్వు చేసిన దానికి కూడా చిన్నగా నన్నంటున్నావా అనేసి ఇంకా తను కొంచెం అయితే సీరియస్ అయ్యారండి. ఎందుకో అండి మా హస్బెండ్ మొన్న ఒకరోజు మోజిటో, మోజిటో అని కూడా అడిగారు. సో, నాకు ఇంట్రెస్ట్‌తో నేను ఏదైనా అంటే మనకి ఇంట్రెస్ట్‌తో మనం చేసే పని ఏంటంటే శ్రద్ధ పెట్టి చేస్తాము, బా వస్తదది. ఇంకా ఎవరన్నా ఫోర్స్‌ఫుల్‌గా చేయిపో, చేయిపో అంటే ఇంకా ఇగ చేయాలి కదా అని మొక్కుబడిగా చేస్తాం కదండీ. సో, అప్పుడైతే అది అస్సలు టేస్ట్ రాదు. ఇంకా ఏదో ఒకటి అయిపోతదండి. కాకపోతే
ఏదైనా మనం ఇంట్రెస్ట్ పెట్టి చేసిందే మంచిగా వస్తది. ఇంక ఇక్కడైతే నేను బోళ్ళు కూడా మొత్తం తోమేసానండి. ఇంక ఇప్పుడైతే ఇవి కడిగేస్తాను. ఇంకా ఈత పళ్ళు తీసుకొచ్చాడని చెప్పాను కదండీ మా హస్బెండ్ అయితే. ఆ ఈత పళ్ళు అయితే ఇంకా మా పిల్లలకి ఎక్కువ నచ్చలేదండి. మా పాప కొన్ని తినింది. కాకపోతే తర్వాత తను వద్దు అనేసి అన్నది. మా హస్బెండ్ కూడా ఎక్కువగా వద్దన్నారండి. అంటే తను ఒకప్పట్లా టేస్ట్ అయితే లేవు అనేసి అన్నారు. నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు ఉన్నంత టేస్ట్ అయితే లేవండి ఈత పళ్ళు అయితే. కాకపోతే కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని అయితే మామూలుగా ఉన్నాయండి. ఇంకా అవన్నీ నేను ఒక్కదాన్ని తినలేను కదా, కొన్ని నేను తిని కొన్ని అయితే మా పక్కన ఆంటీ వాళ్ళకి ఇచ్చేసానండి. వాళ్ళకెందుకో ఎక్కువ నచ్చలేదు, మా హస్బెండ్కి పిల్లలకి. నాకు ఎలాగో ఇష్టం కదా, సో ఇంకా అవి కొంచెం మామూలుగా ఉన్నా కానీ నేనైతే తినేసానండి. కొన్ని స్వీట్గా ఉన్నాయి, కొన్ని ఏమో కొంచెం చప్పగా అలా ఉన్నాయండి. ఇంకా నేను బోల్ తోమే వరకు సో సేమ్యా చూడండి ఎలా అయిపోయిందో. సో కలాకండ్ సేమ్యా చూడండి ఎలా అయిందో. ఇంకా దీంట్లో పాలు లేకుండా పోయాయి, అందుకనేసి మళ్ళీ కొన్ని పాలైతే వేస్తానండి. ఇంకా ఈ పాలు వేసి కూడా ఎక్కువగా కలపట్లేదు, మళ్ళీ ఎక్కడ విరిగిపోతుందో అనేసి అయితే. ఇంకా పాలు మా హస్బెండ్ అయితే ఇంకా కొన్ని యాడ్ చేయకపోయావా అనేసి అన్నారు. ఇప్పటికే ఫుల్ పాలు వేస్ట్ అయ్యాయి, ఇంకా కొన్ని ఎందుకులే అనేసి ఇంకా డైరెక్ట్ అలానే ఇచ్చేసానండి. వాళ్ళైతే బాగానే తిన్నారండి, నేనైతే తినలేదు. ఒక 2 స్పూన్స్ అలా తిన్నాను అంతే. ఇంక ఇక్కడైతే నైట్ ఇంకా మేము వాకింగ్కి వెళ్ళి వచ్చామండి. వచ్చి రాగానే ఫస్ట్ అయితే దోసపిండి మిక్సీకి పట్టుకుంటున్నానండి. కరెంట్ ఎప్పుడు పోయేది తెలియట్లేదు. సో అందుకనేసి కరెంట్తో చేసే పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. సో మొత్తం దోసపిండి అయితే పట్టుకొని ఇంకా దాన్ని అంతటిని ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేశానండి. పిల్లలిద్దరికీ అయితే ఇంకా స్నానాలు కూడా చేపిచ్చేసాను. చేపిచ్చి వాళ్ళకైతే తినిపించేసానండి డిన్నర్ అయితే. ఇంకా నేను ఒక్కదాన్నే ఫ్రెష్ అవ్వలేదు, పనులన్నీ అంటే ఎక్కడివక్కడే ఉన్నాయి కదండి. ఎక్కడ పనులు అక్కడ పెట్టి మళ్ళీ ఫ్రెష్ అయ్యాను అనుకో, ఈ పని చేసేటప్పుడు మళ్ళీ స్వెట్ వస్తుంది. సో అందుకనేసి పనులన్నీ కంప్లీట్ అయిపోయాక ఫ్రెష్ అవుదాం అనేసి అయితే ఇంకా నేను ఫ్రెష్ అవ్వలేదు. ఇంక ఇక్కడైతే స్టవ్ మొత్తం ఆయిల్ అంటే ఆయిల్ మొత్తం పడుందండి. సో అందుకనేసి స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. స్టవ్ ఇంకా కౌంటర్ టాప్ అది మొత్తం కూడా క్లీన్ చేస్తానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, పైన కిటికీ పైన ఉన్నది కూడా మొత్తం అయితే తోమాను. ఇంకా వారానికి ఒకసారైనా కిటికీ పైన ఉన్నది మొత్తం అయితే నేను క్లీన్ చేస్తానండి. లేదనుకో అక్కడ జిడ్డులా ఫామ్ అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా పిల్లలు అయితే ఫుల్గా ఆడుకుంటున్నారండి, వాళ్ళకైతే నిద్ర రావట్లేదు. మా పాప అయితే ఆఫ్టర్నూన్ టైంలో పడుకోవట్లేదు, ఇంకా నైట్ కూడా చాలా లేట్గా పడుకుంటుందండి. మా హస్బెండ్ అయితే పిల్లల్ని చూసుకుంటున్నారు. సో నేనైతే నా పనులు చేసుకుంటున్నానండి. ఇంకా స్టవ్ క్లీన్ చేసిన తర్వాత అయితే డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు ఉంటాయి కదండి, ఇంకా ఆ బోళ్ళు కూడా మొత్తం అయితే క్లీన్ చేయాలండి. సో అన్నం అయితే నేను నైట్ ఏం ప్రిపేర్ చేయలేదండి. ఆఫ్టర్నూన్ వండిందే కొంచెం ఉంటే అయితే పిల్లలు మా హస్బెండ్ ఇద్దరు తినేసారండి. సో కర్రీ కూడా ఇంకా పిల్లలకైతే ఆమ్లెట్ వేసానండి. ఆఫ్టర్నూన్ టైంలో కూడా ఆమ్లెట్ కావాలి అంటే ఆమ్లెట్ వేసాను. ఇంక ఇప్పుడు కూడా వాళ్ళకైతే ఆమ్లెట్ వేసానండి. ఇంకా స్టవ్ క్లీన్ చేయడం అయిపోయింది, బోల్ తోమడం కూడా అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే ఫ్రిడ్జ్లోంచి బాదం తీసుకొస్తున్నాను నానబెడదామనేసి. మా హస్బెండ్ అయితే ఇంకా పిల్లలిద్దరు పడుకున్నారు అనేసి వచ్చి చెప్తున్నారండి. సో ఇంక ఇక్కడ వీడియో ఆన్ చేసి కనబడగానే మళ్ళీ వీడియో ఆన్ చేసావా అనేసి ఇంకా అక్కడ నుంచి వెనక్కి వెళ్ళిపోతున్నారండి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, బాదం అయితే తీసుకొచ్చాను, ఒక గుప్పెడన్న అయితే తీసుకొచ్చానండి. తీసుకొచ్చి అయితే ఈ బౌల్లో వేసుకొని ఇంకా దీంట్లో అయితే వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి అయితే ఇంకా మూత పెట్టానండి. ఇంకా ఇట్లా మూత పెట్టే బాక్స్లలో నానబెట్టుకుంటే బెటర్ అండి. లేదనుకో మామూలు దాంట్లో పెడితే ఇంకా పొద్దున్న లేచే వరకు దాంట్లో ఏదో ఒకటి పడుతుంది. సో అందుకనేసి ఇంకా ఇంట్లో అయితే చిన్న చిన్న బొద్దింకలు తయారయ్యాయండి. నిన్ననే బొద్దింకల పేస్ట్ మొత్తం కార్నర్లకు అలా పెట్టి పడుకున్నాను. ఈరోజు మార్నింగ్ లేచేసరికి అయితే కొన్ని చచ్చిపోయి ఉన్నాయండి. సో వాటిని అయితే ఊడ్చి బయట పడబోసాను. ఇంక ఇక్కడైతే బాదం నానబెట్టేశాక పాలు కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. సో ఈ ఎండాకాలం కదండి, కొంచెం ఎర్లీగానే పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బెటర్, లేదనుకో తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంక ఇక్కడ చూడండి మా ఫ్రిడ్జ్ అయితే ఎన్ని సామాన్లు ఉన్నాయో ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా అది అంతా అయిపోయిందండి. అంటే అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టడం అయిపోయిందండి. ఇంక ఇక్కడ చూసారు కదా, అన్నీ చూపిస్తున్నాను మీకు. బోల్ తోమడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిండి అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను అనేసి పెద్ద గిన్నెలో వేసుకున్నానండి, పొద్దుటి వరకు పొంగకుండా ఉంటుంది అనేసి. ఇంకా కిచెన్కి సంబంధించిన పనులన్నీ కంప్లీట్ అయిపోయాయండి. హాల్లో ఉన్న కొంచెం సోఫాలు, బొమ్మలు అవి ఇవి అయితే సర్దాలండి. నా పనులు కంప్లీట్ అయిపోయి వచ్చేసరికి పిల్లలు చూడండి ఎలా పడుకున్నారో. సో ఇంకా కొంచెం వీళ్ళు పడుకున్నారు కదా అనేసి హాలు అదంతా క్లీన్ చేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చానండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయొచ్చండి. Thanks for watching friends. Bye.